నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ప్రతి వ్యక్తి ఈ ఐదింటితో సంబంధం కలిగి ఉంటాడు. ప్రతి వ్యక్తి లోపల ఈ ఐదు ఉంటాయి. ప్రతి వ్యక్తి యొక్క శరీర భాగాలు ఈ ఐదింటితో సంబంధం కలిగి ఉంటాయి. అలాగే ఆ వ్యక్తికి మూడిటితో కూడా సంబంధం ఉంటుంది. ఆ ఐదేంటి, ఆ మూడేంటి? వీటిని కేవలం 5, 3 అనే మాటలను మాత్రమే వాడి వేమన గారు అద్భుతమైన పద్యాన్ని అల్లారు. ఈ ఐదింటి లోపల మనిషి స్వభావము, మనిషి జీవితము, ప్రపంచమంతా కూడా ఈ ఐదింటి లోపలనే కూరుకుపోయి ఆ మాయలో ఉండిపోయి ఆ ప్రభావంతో మనిషి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఎన్నో ఘోరాలు, నేరాలకు, మంచి పనులకు కూడా పాల్పడుతూ ఉంటాడు అని భావాన్ని వేమన గారు తన పద్యంలో వ్యక్తపరిచారు. అట్లాగే ఈ ఐదిటి యొక్క ప్రభావాన్ని తప్పించుకోవడానికి ఏం చేయాలి అనేది కూడా వేమన గారు మరో పద్యంలో వివరించారు. మరి ఆ ఐదేంటి, ఆ ఐదిటి స్వభావం ఏంటి, ఆ ఐదింటి ప్రభావం ఏంటి, మరి ఆ ఐదింటి నుంచి తప్పించుకోవడానికి మనకు అక్కరకు వచ్చేటటువంటి విషయం ఏంటో వేమన గారి పద్యాలు వాటి భావాన్ని వివరిస్తూ తెలుసుకుందాం రండి. వీడియోను చివరి వరకు చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు 10 మందికి చేరే విధంగా షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఐదు నైదు ఐదు నైదింట జేకూడి మూడు మూట చేరి మరియునొకటి మురిసిన సకలంబు మోహించియుండురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొక్కసారి విందాం. ఐదు నైదు నైదింట జేకూడి మూడు మూట చేరి మరియునొకటి మురిసిన సకలంబు మోహించియుండురా విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో మొదటి పాదంలోని ఐదు, మొదటి ఐదు ఏంటంటే పంచభూతాలు. గాలి, నీరు, నిప్పు, ఆకాశం, నేల, ఈ ఐదు పంచభూతాలు. మనిషి శరీరం, ప్రతి జీవి వీటితో తయారు చేయబడుతుంది. మనిషి లోపల గాలి, నీరు, నిప్పు, ఆకాశం, నేల ఇవన్నీ కలిగి ఉంటాయి. శ్వాస తీసుకోకపోతే మనిషి చనిపోతాడు. నీరు తాగకపోతే మనిషి చనిపోతాడు. మనిషి మనస్సు పైన ఆధారపడి ప్రాణం దాగి ఉంటుంది, అదే ఆకాశం. మనిషి లోపల వేడి అనేది ఉంటుంది కాబట్టి చెమట వస్తుంది. మనిషి వేడి లేకపోతే చల్లబడిపోతే చనిపోతాడు. మనిషి శరీరం స్నానం చేసి వచ్చిన వెంటనే మళ్ళీ మురికి పట్టిపోతుంది. కావాలంటే మీరు గమనించండి, స్నానం చేసి వచ్చినాక ఒక 15 నిమిషాలకి మళ్ళా ఇలా రుద్దితే చర్మంలో వచ్చి మట్టి వస్తుంది. మనిషి శరీరం మట్టిలో కలిసిపోతుంది. కాబట్టి పంచభూతాలతోనే మనిషి శరీరం అనేది తయారైంది. ఇక రెండవ ఐదు, ఇవి పంచ తన్మాత్రలు. రాగ, రస, గంధ, రూప, స్పర్శ. రాగ, రస, రూప, గంధ, స్పర్శ, ఇవి పంచ తన్మాత్రలు. ఇక మూడో ఐదు, ఇప్పుడు పంచతన్మాత్రల యొక్క అర్థాన్ని కూడా ఈ మూడో ఐదుతో కలిపి తెలుసుకుందాం. మూడో ఐదు ఏంటంటే జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు ఏంటివి మనిషికి? కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు, స్పర్శ. కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు, స్పర్శ, ఇవి పంచ జ్ఞానేంద్రియాలు. రాగ, పంచతన్మాత్రల్లో మొదటిది రాగ. ఇక్కడ రాగము శ్రావ్యమైనటువంటి మాటలు, కీర్తి ప్రతిష్టతో కూడినటువంటి మాటలు, మంచి మాటలు, చెడు మాటలు, తిట్లు, ఇలాంటివన్నీ కూడా రాగతో సంబంధం ఉంటుంది. ఇది దేంతో సంబంధం ఉంటుంది? చెవి. మంచి మాటలు వినాలనుకుంటాం, గొప్పలు వినాలనుకుంటాం, మంచిగా మాట్లాడితే వినాలనుకుంటాం, మంచి పాటలు వినాలనుకుంటాం. ఇది రాగతో సంబంధం ఉన్నటువంటి, అంటే చెవితో సంబంధం ఉంది. గంధము, మంచి వాసన, సుగంధభరితమైనటువంటి వాసన. మంచి వాసన వస్తే మన మనస్సు కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి దేవునికి పూజ చేసేటప్పుడు గంధాన్ని నివేదిస్తాం, అగరవత్తులు వెలిగిస్తాం. ఎందుకంటే అక్కడ పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఏర్పడుతుంది. మంచి వాసన వలన మంచి ఆలోచనలు కూడా వస్తాయి. చెడు వాసన వస్తే చెడు ఆలోచనలు వస్తాయి. రసము, ఇది నాలుకతో సంబంధం ఉన్నటువంటిది. రకరకాల భోజనాలు చేస్తాం. పిజ్జా, బర్గర్ లాంటివి మనకు శరీరానికి హాని చేస్తాయి అని తెలిసి కూడా వాటి రుచికి మనం బానిసలమైపోయి వాటిని తింటూ ఉంటాం. అట్లాగే మద్యం శరీరానికి మంచిది కాదు, అది ప్రాణహాని చేస్తుంది అని తెలిసి కూడా మనం మద్యాన్ని తాగడానికి ఇష్టపడతాం. పంచతన్మాత్రల్లోని రసము శరీరంలోని నాలుకతో సంబంధం ఉన్నటువంటిది. రూపం, ఇది కన్నుతో సంబంధం ఉన్నటువంటిది. మంచి అందాన్ని చూడడానికి ఇష్టపడతాం. మొబైల్ గంటలు గంటలు చూడడానికి ఇష్టపడతాం. షార్ట్స్ గంటలు గంటలు చూడడానికి ఇష్టపడతాం. కానీ పుస్తకాలు చదవడానికి, మంచి సాహిత్యాన్ని చదవడానికి ఇష్టపడం. ఎందుకంటే అదొక వ్యామోహం. మొబైల్ చూడడం అనేది వ్యామోహం. ఆ వ్యామోహంలో మనం పడిపోతాం, ఇరుక్కుపోతాం. దానికి కళ్ళకి సంబంధం ఉంటుంది. ఇది మంచి రూపాన్ని చూడడానికి, మొబైల్ చూడడానికి, టీవీలో సినిమాలు చూడడానికి, ఇష్టమైన కార్యక్రమాలు చూడడానికి, ఇష్టమైన వ్యక్తుల్ని చూడడానికి, ఇష్టమైన ప్రాంతాలని చూడడానికి ఇది రూపంతో సంబంధం ఉన్నటువంటిది, కంటితో సంబంధం ఉన్నటువంటి ఈ పంచ తన్మాత్రలు పంచేంద్రియాలలో. ఇక చివరిది స్పర్శ. చలికాలంలో వెచ్చగా, ఎండాకాలంలో చల్లగా తగిలినప్పుడు హాయిగా అనిపిస్తుంది.
అలాగే రకరకాల స్పర్శలను మనిషిని రకరకాల ప్రేరేపణలు కలిగిస్తూ ఉంటాయి. మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది స్పర్శ. ఈ వ్యామోహంలో పడినటువంటి వ్యక్తి కూడా మోసపోతూ ఉంటాడు, బానిసవుతూ ఉంటాడు. పంచ తన్మాత్రల వ్యామోహంలో పంచేంద్రియాల ద్వారా పడిపోతాడు. ఆ వ్యామోహంలో పూర్తిగా మునిగిపోతాడు. ఈ పంచభూతాలతో తయారైనటువంటి శరీరం పంచభూతాల్లో కలిసిపోతుంది అనేటటువంటి ధ్యాస లేకుండా, ఆ ఎరుక లేకుండా మనిషి పంచ తన్మాత్రల యొక్క వ్యామోహంలో పంచేంద్రియాల ద్వారా పడిపోతాడు. రెండవ పాదంలో వేమన గారు మూడు మూట చేరి మరియునొకటి అన్నాడు. ఈ మూడేంటి? ఆ మూట చేరడం ఏంటి? మరియునొకటేంటి? ఈ మూడు మనిషి లోపల ఉన్నటువంటి గుణాలు, త్రిగుణాలు అంటారు వీటిని. సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ఈ మూడు గుణాలు మనిషి యొక్క స్వభావాన్ని నిర్ణయిస్తాయి, మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తాయి. ఈ మూడు గుణాలతోటి, ఈ మూడు గుణాల ప్రభావంతో మరొకటి వచ్చి చేరుతుంది అంటాడు వేమన. అదే అహంకారం. వ్యక్తి జీవన విధానంలో ఈ త్రిగుణాలతో పాటు వచ్చి చేరేది అహంకారం. అది కూడా మనిషిని పాడు చేస్తుంది. సత్వగుణం ఉన్న వాళ్ళు మంచివారు, మంచి స్వభావాన్ని, మంచి నడవడికని, ప్రపంచం పట్ల ప్రేమ, ఆదరణ, అభిమానాన్ని కలిగి ఉంటారు. ఇది సత్వగుణం ఉన్న వాళ్ళ స్వభావం. ఈ తమో రజోగుణాలు మనిషి చెడిపోవడానికి కారకాలుగా మిగిలిపోతాయి. తమో రజోగుణాలు మనిషిని చెడగొడతాయి. ఇది దుష్ట స్వభావాన్ని ప్రేరేపిస్తాయి. మురిసిన సకలంబు మోహించియుండురా అంటాడు వేమన. పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచేంద్రియాలు, త్రిగుణాలు, వీటితో పాటు అహంకారం, ఇవన్నీ మనిషి పైన ముసిరి, ఇవన్నీ మనిషి మీద దాడి చేస్తాయి. వాటి నుంచి బయటపడడం ఎలా? వాటిని తప్పించుకోవడం ఎలా? వాటిని ఎదుర్కోవడం ఎలా? వాటిని ఎదుర్కోవడానికి మనకు ఏది సహకరిస్తుంది? దేని ద్వారా మనం దాన్ని ఎదుర్కోవచ్చు అనే విషయాన్ని వేమన గారు రెండవ పద్యంలో తెలియపరుస్తున్నారు. అద్భుతమైన పద్యం, అది విందాం రండి. ఐదు మనసు తగిలి ఐదింట దాబుట్టి, ఐదు మనసు తగిలి ఐదింట దాబుట్టి, ఐదు వ్యాప్తుల నరుడనపలేక, ఐదు అక్షరముల నరసి జపించరా, ఐదు అక్షరముల నరసి జపించరా విశ్వదాభిరామ వినురవేమ. ఐదు మనసు తగిలి ఐదింట తాబుట్టి అన్నాడు.
ఈ 5 పంచన్మాత్రలు మనస్సుకు తగిలి ఆ వ్యామోహంలో పడిపోయి ఐదింట తాబుట్టి పంచభూతాలతో పుడతాడు. పంచభూతాలతో పుట్టినటువంటి వ్యక్తి 5 మనసు తగిలి ఈ 5 వ్యామోహాలలో చిక్కుకుపోయి 5 వ్యాప్తుల నరుడు అనపలేక ఈ ఐదింటి వ్యామోహాన్ని, ఈ 5 చేసేటటువంటి మోసాన్ని మనిషి నరుడు అనుపుకోలేక, వాటిని వ్యతిరేకించలేక, వాటిని ఎదుర్కోలేక ఎన్నో అవస్థల పాలవుతూ ఉంటాడు. మరి వాటిని ఎదుర్కోవాలంటే ఏం చేయాలి? 5 అక్షరముల నరసి జపించరా అన్నాడు వేమన. 5 అక్షరాలేంటి? ఓం నమః శివాయ. ఈ 5 అక్షరాలను మనస్ఫూర్తిగా ఎవడైతే జపిస్తాడో, ఈ 5 అక్షరాలను మనస్సులో నిలుపుకొని ధ్యానిస్తాడో వాడు శరీరాన్ని తన అధీనంలోకి, పంచేంద్రియాలను తన అధీనంలోకి, పంచ తన్మాత్రలను తన అధీనంలోకి తెచ్చుకోగలుగుతాడు, వాటిని సంపూర్ణంగా ఎదుర్కోగలుగుతాడు అని వేమన గారి యొక్క భావం. మనం కేవలం పంచాక్షరీ మంత్రం ద్వారానే దాన్ని ఎదుర్కోవచ్చునా అంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కూడా మనస్ఫూర్తిగా జపించడం ద్వారా ఈ పంచేంద్రియాలను, పంచతన్మాత్రలను, వాటి వ్యామోహాన్ని జయించవచ్చును. మనిషి సంపూర్ణుడు కావచ్చును. ఇదొక్కటే కాదు, ఏకాగ్రత ముఖ్యం. ఏ పనిలో అయినా ఏకాగ్రతతో చేసినవాడు, పనిని ఇష్టపూర్వకంగా చేసినవాడు, ఆ పని మీద ప్రేమ పెంచుకున్నవాడు, దాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించిన వాడు ఆ పనిలో తప్పకుండా విజయం సాధించగలుగుతాడు. పంచేంద్రియాలని, పంచభూతాలని ఎదుర్కోగలుగుతాడు. ఇది వేమన గారి పద్యంలోని భావం. ఈ పద్యం కానీ నేను చెప్పిన వివరణ కానీ మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కు కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఇంకా బాగా నచ్చితే 10 మందికి చేరే విధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి అద్భుతమైన వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.